ఇలా సెనగపిండి ఫేస్ ప్యాక్ వేసుకుని చూడండి, మీ ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. Hello friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు వచ్చేసి శనగపిండితో ఒక మంచి ఫేస్ ప్యాక్ అయితే కనుక షేర్ చేస్తానండి. పిండి వల్ల మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి హోమ్ రెమెడీ అయితే కనుక షేర్ చేస్తాను. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్ చూడండి, ఒక క్లీన్ బౌల్ అయితే కనుక తీసుకోండి. అందులో మనము శనగపిండి ఉంటుంది కదండి, శనగపిండిని యాడ్ చేయండి. మీ ఫేస్కి నెక్కి సరిపోయేంత అయితే వేసుకోండి. ఫేస్కి నెక్ కూడా వేసుకోండి. శనగపిండి ఫేస్ ప్యాకే కదా. చూడండి, శనగపిండిని అయితే తీసుకున్నాం కదండి. ఫ్రెండ్స్ చూడండి, శనగపిండిని అయితే తీసుకున్నాం కదండి. శనగపిండి వల్ల మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. శనగపిండి యూజ్ చేయడం వల్ల మనకి ఫేస్ అనేది చాలా అంటే చాలా బ్రైట్గా ఉంటుందండి. పిండితో మనం చాలా ఫేస్ ప్యాక్స్ వేసుకోవచ్చు అండి. కర్డ్ యూజ్ చేయొచ్చు, మిల్క్ యూజ్ చేయొచ్చు, రోజ్ వాటర్ యూజ్ చేసుకోవచ్చు, కోకోనట్ ఆయిల్ అనేది యూజ్ చేసుకోవచ్చు, లెమన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, టమాటో జ్యూస్ అనేది కూడా యాడ్ చేసుకుని ఫేస్ ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చు అండి. సో శనగపిండి వల్ల మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. శనగపిండిలో మనము ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క బెనిఫిట్ అనేది ఉంటుందండి. మనము రోజ్ వాటర్ యాడ్ చేస్తే ఒక బెనిఫిట్ ఉంటుంది, పాలు యాడ్ చేస్తే ఒక బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము టమాటో జ్యూస్ యాడ్ చేస్తే ఒక బెనిఫిట్ ఉంటుందండి. మనకి శనగపిండి వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదండి. రోజ్ వాటర్ అనేది ఉంటుంది కదండి, రోజ్ వాటర్ అనేది తీసుకోండి. ఫ్రెండ్స్, శనగపిండి తీసుకున్నాము, రోజ్ వాటర్ తీసుకున్నాము. అందులోనే కొన్ని లెమన్ డ్రాప్స్ అయితే కనుక యాడ్ చేసుకోండి. సో చూసారు కదా, రోజ్ వాటర్ లెమన్ వాటర్ అయితే యాడ్ చేసాం కదండి. పసుపును కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందామండి. శనగపిండి వల్ల లేడీస్కి చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే ఉందండి. కదా, ప్యాక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే కనుక నేను ఫేస్కి అయితే కనుక అప్లై చేసి చూపిస్తానండి. మీరు ఫేస్కి అయితే అప్లై చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇలా ఫేస్కి అప్లై చేసేసుకోండి. మీరు బాత్ చేసే ముందు ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. అయితే కనుక నెక్కి హ్యాండ్స్కి మొత్తం ప్యాక్లా వేసేసుకోవచ్చు కదండి. కొన్ని మీరైతే కనుక ఒక టెన్ మినిట్స్ ఉంచుకుని వాష్ చేసినట్లయితే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, శనగపిండి వల్ల బెనిఫిట్స్ ఏంటంటే స్కిన్ అనేది వైట్ అవుతుంది, స్కిన్ అనేది సాఫ్ట్నెస్ వస్తుంది, స్కిన్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందండి. సో శనగపిండి డైలీ యూజ్ చేయడం వల్ల ఫేస్ అనేది చాలా బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత వాష్ చేసి అయితే చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూసారు కదండి, ఆరిపోయింది. బాగా డ్రై అవనివ్వద్దండి. బాగా డ్రై అయినట్లయితే కనుక ఫేస్ అనేది మీకు వాష్ చేయడానికి టైం పడుతుందండి. ఆరిపోయింది కదా, దీన్ని ఒకసారి మీరు ఆరిపోయిన దాని మీద సో వాటర్ తీసుకుని జస్ట్ మీరు ఇలా అయితే కనుక ఒకసారి చేసుకోండి.
ఫ్రెండ్స్ చూసారు కదండి, వాష్ చేసుకున్నాను. స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా అయితే వస్తుందండి సెనగపిండి ఫేస్ ప్యాక్ వల్ల. స్కిన్ మీద మీకు డార్క్నెస్ అనేది చాలా బాగా క్లియర్ అవుతుంది. మీరు ఎలా వేసుకోవడం వల్ల మీ స్కిన్ కలర్ అనేది చాలా డెవలప్ అవుతుంది. వన్ ఆర్ టూ టైమ్స్ వేసుకుని డిఫరెన్స్ రాలేదంటే మనం ఏం చేయలేమండి. ప్యాక్స్ అనేవి కంటిన్యూగా వేసుకోవాలండి. అలా వేసుకున్నప్పుడే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. పిండి ఫేస్ ప్యాక్ అనేది మీరు weekly one or two times వేసుకున్నట్లయితే మీ ఫేస్కి ఎలాంటి కంప్లైంట్స్ లేకుండా ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. సెనగపిండి అనేది మెయింటైన్ చేసినట్లయితే కనుక స్కిన్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది. సో చూసారు కదా, సెనగపిండి ఫేస్ ప్యాక్ అయితే వేసుకుని వాష్ చేసి చూపిస్తూ ఇదే ప్రాసెస్లో మీరు ప్యాక్ వేసుకున్నట్లయితే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. నా ఛానల్ ఏమొస్తే దివ్య బ్యూటీ. రేపు వచ్చే ఒక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.